Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే లైక్ చేయడం కూడా. అలాగే కథలోకి వెళ్ళే ముందు హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. Devil of romance part 42. చాలా ట్రై చేసిన తర్వాత అప్పుడు ఆమెకు వేసిన ఇంజెక్షన్ పనిచేయడం మొదలుపెట్టింది. అప్పటికే టైం దాదాపు 12 పైనే అవుతూ ఉంది. ఆవిడ జనని కొంచెం కూలవ్వడంతో జై కూడా రిలాక్స్ అయ్యేసరికి జై తాను కేవలం ఆ ఇంజెక్షన్ వల్ల నిద్రపోతుంది మాత్రమే, కానీ తన బాడీలో ఇప్పుడు చాలా ఒక రకమైన మార్పులు జరగవచ్చు అని ఆవిడ చెబుతూ ఉంటే జై ఆవిడ వైపు చూశాడు. కీర్తన గారు కొంచెం ఇబ్బందిగా జైని ఆ రూమ్ నుంచి బయటికి తీసుకొచ్చి బయట సోఫాలో కూర్చోబెట్టి జైతో, నేను మీ అమ్మకి ఫ్రెండ్నిరా, కాబట్టి మీ అమ్మలాంటి దాన్ని కాబట్టి నీకు చెప్తున్నా, ఇలాంటివి చెప్పొచ్చని చెప్తున్నాను. జై, నా కొడుక్కి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే తనకు ఏదైతే చేయగలనో అది ఖచ్చితంగా చెప్తానురా. అలాగే నీకు కూడా చెప్తున్నాను కూడా. నాకు తెలిసి నువ్వు తనని ఈ టైంలో అది కనీసం ఎవ్వరికీ తెలియకుండా తనని కవచంలా కాచుకుంటూ ఇక్కడి దాకా తెచ్చావు అంటే అర్థమవుతుంది ఆమెంటే నీకు ఎంత ఇష్టమో. అందుకనే తప్పైనా ఇలా చెయ్యమని చెప్పడం తప్పడం లేదు జై. ఎందుకంటే తన సిచ్యువేషన్ కొద్దిసేపటి వరకు మాత్రమే నార్మల్ అవుతుంది. తన బాడీ ఇంకా వేడిగానే ఉంది. అది ఆ డ్రగ్ హెవీ డోస్ కాకపోవచ్చు, కానీ ఆమె చాలా చిన్న పిల్ల, అందువల్లే ఆమెకి అది త్వరగా పనిచేయడం మొదలుపెట్టింది జై. ఆ ఇంజెక్షన్ మళ్ళీ నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తన ఒళ్ళు వేడెక్కుతుంది, తన బాడీ మళ్ళీ రెడ్గా అవుతుంది, తన నోస్లో నుంచి బ్లడ్ వస్తుంది, ఇలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి అని నేను చెప్పలేను అని ఆవిడ కొన్ని ఇబ్బందికరమైనవి విషయాలు చెప్పలేక ఆగిపోతుంటే జై, ఆంటీ ఇవన్నీ లేకుండా చెయ్యాలంటే ఏం చేయాలి అని అడిగేసరికి జై, అది నువ్వు తనతో ఇంటిమేట్ అవ్వాలి అని ఆవిడ ఆ మాట చెప్పి తల దించేసింది. జై ఆవిడ వైపు ఒక్క నిమిషం కోపంగా చూసి, ఆంటీ ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, నేను తనని ఇష్టపడుతున్నాను కదా అని చెప్పి తనతో అలా చెయ్యడం తప్పు.
అని అని తన నోటి నుంచి ఆ మాట రాలేకపోయింది. తను చాలా చిన్నపిల్ల, నాకు తనకి 5 ఇయర్స్ గ్యాప్ ఉంది. అయినా కూడా తను నా దృష్టిలో చిన్నపిల్లే. తను నేను ఒక గాజు బొమ్మలా ట్రీట్ చేయాలి అని నేను అనుకున్నాను. కానీ మీరు దాన్ని తీసి నేలకేసి విసిరి కొట్టమంటున్నారు అని కోపంగా పైకి లేచాడు జై. జై దగ్గరికి వచ్చి ఆవిడ అతడి భుజంపై చెయ్యి వేసి, నేను ఇంజెక్షన్ వేసేసరికి ఆమె 10 నిమిషాలకు స్పృహ తప్పి నిద్రపోయిందిరా. సరేరా, అది ఎంత పవర్ఫుల్ కాకపోతే ఆమె అంత త్వరగా కామ్ అవుతుంది. అది ఇంజెక్షన్ ఇంకొకటి వేస్తే ఆమెకు హార్ట్కి ఏదైనా అలాంటి ఇంజెక్షన్ ఇంకొకటి వేస్తే ఆమె హార్ట్కి ఏదైనా ప్రాబ్లం కావచ్చు. ఏదైనా తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఇప్పుడు తనకు ఇబ్బంది కలిగించవచ్చు. ఇప్పుడు తన ప్రాణం కాపాడాలి అంటే అది నీ చేతిలో మాత్రమే ఉంది. అది నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటే అది ఆలోచించుకోండి. ఏం చెయ్యాలో అది చెయ్యి జై అని కీర్తన గారు, నేను చెయ్యగలిగినంత చేశాన్రా. ఇప్పుడు నా చేతిలో కూడా ఏం లేదు. తనకు కావాల్సింది ఇప్పట్లో ఒక మగాడి స్పర్శ అని చెబుతూ తన బాడీ వేడెక్కితే తన ప్రాణం పోవడానికి చాలా సమయం పట్టదు అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ఆవిడ వైపు కోపంగా చూసి డోర్ లాక్ చేసుకొని జనని దగ్గరికి వచ్చాడు. నిద్రపోతున్న ఆమెను చూసి ఆంటీ పిచ్చి పిచ్చిగా వాగుతుంది, అంతా చదువులు చదువుకున్నా కూడా ఈవిడ తనకి ట్రీట్మెంట్ చేయలేక పోయింది అని అనుకుంటూ అమాయకమైన ఆమె మొహాన్ని చూసి అలాగే పక్కనే టేబుల్పై జనని కోసం ఆవిడ ఆయింట్మెంట్ అక్కడ పెట్టింది. అది చూసి అతడు రోహిత్ కొట్టిన దగ్గర దెబ్బలకు మొహాన కనిపిస్తూ ఉండేసరికి ఆ ఆయింట్మెంట్ని ఆమె మొహానికి రాసి, అలాగే ఆమె బట్టలు చించుకున్నప్పుడు ఆమె గోర్లు ఆమె బాడీలో అక్కడక్కడ గీరుకుపోయి ఉండేసరికి అతడి మనసు కలుక్కుమని బాధ కలిగింది. ఉన్నట్టుండి అతడి ఫోన్ మోగేసరికి ఈ సమయంలో ఎవరా అని జై ఫోన్ లిఫ్ట్ చేశాడు. అటువైపు నుంచి తన అమ్మమ్మతో నవీన్ ఫోన్ చేయించాడు. నానా రామ్ అని అంటూ ఆవిడ మెల్లగా పిలిచేసరికి జై ఇప్పుడు ఆవిడకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాకపోయినా కూడా ఏదో ఒకటి చెప్పి ఆవిడ భయపడకుండా టెన్షన్ పడకుండా చెయ్యాలి అనుకుని ఆ అమ్మమ్మ అని మెల్లగా పిలిచాడు. అటువైపు నుంచి ఆవిడ, ఏమైంది నాన్న, జనని దొరికిందా, తనని తీసుకొస్తున్నావా అని ఆవిడ అడిగేసరికి జై ఎప్పుడు ఎవరి దగ్గర అబద్ధం చెప్పడు. అందుకోసమనే అమ్మమ్మ తప్పదు కాబట్టి, ఇంకా తప్పదు కాబట్టి చెబుతున్నాడు అని అంటూ ఆవిడకు జరిగిందంతా చెప్పేశాడు. జై ఆవిడకు చెప్పేసరికి ఒక్క క్షణం టెన్షన్తో అలాగే ఆవిడ ఉన్న ఆ రూమ్లోనే బెడ్పై కుప్పకూలింది. గట్టిగా ఫోన్ పట్టుకుంటూ కంగారుగా నవీన్ ఆవిడను ఒక చేత్తో పట్టుకుంటూ బామ్మగారు అని అంటూ పిలిచేసరికి తేరుకున్న ఆవిడ నాన్న రామ్ జనని జనని అంటూ ఏడుస్తూ ఉంటే జై అమ్మమ్మ మీరు ముందు బాధపడడం ఆపండి, తను ఇప్పుడు బాగానే ఉంది, నేను తన్ని కాపాడి తీసుకొచ్చాను, ఆ వెధవలు తన ఒంటిపై చెయ్యి వెయ్యలేదు, వెయ్యాలి అని కూడా ఇక వాళ్ళు కలలో కూడా అనుకోలేనంత దారుణంగా కొట్టాను. కాకపోతే తన ఒంటిపై ఇంకా చంపలపై కొన్ని దెబ్బలు తగిలాయి అంతే తప్ప తనకేమీ కాలేదు. ముఖ్యంగా మీ మనవడు ఉండగా తనకేమైనా కానిస్తాడా అని ఆవిడను దాదాపు ఒక 10 నిమిషాలు ఓదార్చాడు. అతడి ఓపిక నశించిపోయేదాకా ఇక ఆవిడ మనవడి మీద ఉన్న నమ్మకంతో అతనితో కేవలం జాగ్రత్త అని చెప్పి రేపు సాయంత్రంలోపు మేము ఊరికి బయలుదేరాలి నాన్న, లేదంటే వాళ్ళ నాన్న ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్నీ ఆరా తీస్తాడు వెధవ అని కొడుకుని తిట్టుకుంటూ ఫోన్ పెట్టేశారు ఆవిడ. జై అప్పటిదాకా టెన్షన్తో ఉగ్గ పట్టుకున్న ఊపిరిని భారంగా వదిలి, అమ్మ బాబోయ్ రే పర్లేదుగా, రే పర్లేదురా, మేనేజ్ చేయడం బాగానే నేర్చుకున్నావు జై అని తనను తానే శబాష్ చెప్పుకుంటూ ఉన్న సమయంలో తనకు వాటర్ తాగాలి అని ఇల్లు మొత్తం చూశాడు. కానీ అక్కడ వాటర్ ఎక్కడా కనిపించలేదు. అయినా ఇల్లు మొత్తం వెతికితే ఏం లాభం, కిచెన్లోకి వెళ్ళి వెతకాలి కదా, కాబట్టి వెళ్దాం అని అనుకున్న వాడల్లా ఇది కొత్త ఇల్లు కదా, వాటర్ ఎందుకు ఉంటాయి అని అనుకుంటూ డౌట్గా వెళ్ళాడు లోపలికి. కానీ అక్కడ వాటర్ అండ్ ఫుడ్ ఇంకా మిగతా కొన్ని ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. దాంతో అది కీర్తన గారి పని అని అర్థమై తాను వచ్చేలోపు అన్నీ ఆవిడ లోపలి తెచ్చిపెట్టి ఇచ్చింది అని ఆవిడ మీద ఉన్న కోపాన్ని మర్చిపోయి చిన్న చిరునవ్వుతో వాటర్ తాగి మళ్ళీ బయటికి వస్తున్న వాడల్లా ఏదో చప్పుడు అవ్వడంతో పరిగెత్తుకుంటూ జనని రూమ్ దగ్గరికి వెళ్ళాడు.
అప్పటికే ఆమె స్పృహలోకి వచ్చి మళ్ళీ ఆమె డ్రెస్ని చించేయడం మొదలుపెట్టేసరికి జై తల కొట్టుకుంటూ ఇప్పుడు తనని ఎలా కంట్రోల్ చేయాలి అని అర్థం కానట్టు అనుకుంటూ కీర్తన గారికి కాల్ చేశాడు. కీర్తన గారు అది ఎక్స్పెక్టెడే కాబట్టి ఆవిడ కూడా నిద్రపోకుండా హాల్లో కూర్చుని వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంది. ఆవిడ బుక్ చదువుతుంది అన్న మాటే కానీ సగం ఆలోచన జననిపైనే ఉంది. జై ఆవిడతో ఆంటీ తను స్పృహలోకి మళ్ళీ వచ్చింది అని అనడంతో అయితే నేనేం చెయ్యాలరా అని ఆవిడ కొంచెం కటువుగా అనేసరికి సరే నేనేం చేయాలో కనీసం అదైనా చెప్పండి చేస్తాను అన్నాడు. తనకు బాడీ హీట్ తగ్గించడానికి చల్లనీళ్ళతో ఒళ్ళు తుడువు, లేదా తనకి ఓపిక ఉంటే చల్లనీళ్ళతో కొద్దిసేపు కూర్చోపెట్టు అనేసరికి అలా చేయడం వల్ల బాడీలో హీట్ తగ్గుతుంది అని ఆవిడ చెప్పింది. ఇక వెంటనే ఫోన్ కట్ చేసి జననిని తీసుకెళ్లాడు ఎత్తుకుని వాష్రూమ్లోకి. అక్కడ అది చాలా పెద్ద బాత్రూమ్, అక్కడున్నదంతా న్యూ ఫర్నిచర్ కావడంతో ఇక అంత పెద్ద టబ్బు, అది కూడా ఈశ్వర్ గారు తన కొడుకు కోసం అతడు పెళ్ళైన తర్వాత తన ఫ్యామిలీతో ఈ ఇంట్లో ఉంటాడు అని ముందే ఆ ఇంటిని కొని ఉంచడంతో ఆ టబ్ కూడా చాలా పెద్దదిగా ఉంది. దాంట్లో వాటర్ లేకపోవడంతో ట్యాప్ ఆన్ చేసి టబ్బు నిండుకు వాటర్ని ఫిల్ చేశాడు. జననిని అందులో పడుకోబెట్టి జై ఆమెను ఒక చేత్తో కూర్చోబెట్టి ఆ టబ్బులో మునిగిపోకుండా పట్టుకుని ఉన్నాడు. ఆమె సున్నితమైన శరీరం మీద ఆమె గాయం చేసుకోవడంతో జైకి పట్టరానంత కోపం వస్తుంది. కానీ ఆమె కండిషన్కి ఆమెను చూసి బాధ కూడా వేస్తుంది. ఆ టబ్బులో వాటర్ ఫుల్ అయ్యేసరికి ఆమె కొంచెం కొంచెంగా ఆమెలోని వేడి వాటర్తో కొంచెం వరకు మాత్రమే తగ్గుతుంది. కానీ ఆమె చాలాసేపటి నుంచి జై వైపు ఒక రకమైన చూపుతో చూస్తుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మంచి కామెంట్ ఇవ్వండి.